కృష్ణుడు, మహావీరుడు, బుద్ధుడు లాంటి మహానుభావులు ఏదో యాదృచ్ఛికంగా పుట్టినవారు కాదని నా అభిప్రాయం. సంపూర్ణ చైతన్యవంతమైన జీవితంపై పరిపూర్ణమైన అవగాహనతో, స్వీయ అనుభవంతో ఈ మాటలు చెప్తున్నాను. పరిపూర్ణమైన లైంగిక సంభోగం నుంచే ఆ మహానుభావులందరూ జన్మించారు. సంపూర్ణ లైంగిక సంగమం నుంచే అద్భుతమైన అసాధారణమైన సంతతి పుడుతుంది. అలాగే అసంపూర్ణ లైంగిక సంగమం నుంచి హీనాతిహీనమైన సంతతి జన్మిస్తుంది. ఇవాళ మానవుల సామర్థ్యం నానాటికి క్షీణించిపోవడానికి నైతిక విలువల పతనం, కలియుగ ప్రభావం అంటూ చాలామంది అనేక కారణాలు చెప్తున్నారు. అవన్నీ ఎందుకు పనికిరాని అర్థం లేని మాటలు. ఆ పరిస్థితికి అసలు కారణం సెక్స్ విషయంలో నాణ్యతా ప్రమాణాలు లోపించడమే. సెక్స్ దాని పవిత్రతను, సహజత్వాన్ని, సరళత్వాన్ని, శాస్త్రీయపరమైన అవగాహనను కోల్పోయి ఇక తప్పదురా అన్నట్లుగా ఒక పీడకలలా హింసాత్మకంగా, దౌర్జన్యపూరితంగా తయారై పతనమైపోయింది. అలాగే సెక్స్ ఒక ప్రశాంతమైన, పవిత్రమైన, ధ్యానపూర్వకమైన ప్రేమకలాపంగా కాకుండా పోయింది. అందువల్లే మానవాళి విలువలు పతనమైపోతున్నాయి. ఒక తాగుబోతు శిల్పి చక్కని విగ్రహాన్ని చెక్కగలడా? కోపంతో, ఆవేదనతో అసహనంగా ఉన్న నర్తకి చక్కని నాట్యం చెయ్యగలదా? మనం చేసే పనిలో నాణ్యత మన మానసిక స్థితిపైనే ఆధారపడి ఉంటుంది. సెక్స్ విషయంలో కూడా అంతే. మన జీవితాలలో సెక్స్ చాలా నిరాదరణకు గురైంది. దేనివల్ల సృష్టి కార్యం జరుగుతోందో, దేనివల్ల నూతన సంతతి పుడుతోందో, దేనివల్ల నూతన ఆత్మలు శరీరాన్ని ధరించి ఈ ప్రపంచంలోకి ప్రవేశిస్తున్నాయో దాని పట్ల మనకు సదవగాహన లేకపోవడం శోచనీయమైన విషయం. ఆత్మ శరీరాన్ని ధరించి ఈ భూమిపైకి వచ్చేందుకు కావలసిన అనుకూలమైన వాతావరణాన్ని, అవకాశాన్ని సెక్స్ ద్వారా మీరే కల్పిస్తున్నారన్న విషయం మీకు తెలియకపోవచ్చు. శిశువుకు మీరేమీ జీవం పోయట్లేదు. అది గర్భంలోకి ప్రవేశించేందుకు మీరు ఒక అవకాశాన్ని కల్పిస్తున్నారు. తనకు కావలసిన లక్షణాలతో పాటు అందుకు అనుకూలమైన అవకాశం లభించినప్పుడే ఆత్మ లోపలికి ప్రవేశిస్తుంది. ఒకవేళ మీరు రోగభూయిష్టమైన అవకాశాన్ని కల్పించినట్లయితే, అంటే సంభోగ సమయంలో మీరు కోపంతో, అపరాధ భావనతో, ఉద్వేగంతో, మానసిక క్షోభతో ఉంటే అదే చైతన్య స్థాయిలో ఉన్న ఆత్మ గర్భంలోకి ప్రవేశిస్తుంది. అంతకన్నా ఉన్నతమైన ఆత్మ రాదు. అంటే సంభోగ సమయంలోని మానసిక స్థాయిపై ఆధారపడే ఆత్మ జన్మ తీసుకుంటుంది. ఉన్నతమైన ఆత్మను ఆహ్వానించేందుకు సంభోగ సమయంలోని మానసిక పరిస్థితి, పరిసర వాతావరణం చాలా ఉన్నతంగా ఉండాలి. అప్పుడే ఉన్నతమైన ఆత్మలు జన్మ తీసుకుంటాయి.
మానవాళి చైతన్యం ఉన్నత స్థాయికి ఎదిగేందుకు అది చాలా దోహదపడుతుంది. అందుకే ఏ రోజు మానవాళి లైంగిక శాస్త్ర పరిజ్ఞానాన్ని, ఆ కళను పూర్తిగా తెలుసుకుని దాన్ని ఈ ప్రపంచానికి చాటి చెప్పగలదో అప్పుడే నవీన మానవుని జననానికి మనం ఆస్కారం కల్పించగలమని నేనంటాను. తలుచుకుంటే అలాంటి శిశువును, అలాంటి ప్రపంచాన్ని మనం సృష్టించగలం. అంతవరకు అవినీతిని, అశాంతిని, ద్వేషాన్ని, లంచగొండితనాన్ని, విచ్చలవిడి వ్యభిచారాన్ని ఈ ప్రపంచం నుంచి మనం ఎప్పటికీ నిర్మూలించలేము. అందరి జీవితాలలో ప్రస్తుతమున్న అంధకారాన్ని తొలగించలేము.